శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రాహ్మణుడు చెప్పిన దానిని విని సౌందర్యవతియగు శశికళ మనస్సులో ప్రేమ ఉప్పొంగెను. ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి వెళ్ళిపోయెను. సుదర్శనుడి పట్ల శశికళకు మొదటి నుండి ప్రేమ ఉండెను. ఆ ప్రేమ మరలా ఇప్పుడు అధికముగా పెరిగెను. శశికళ తనకు ప్రియమైన ఒక చెలికత్తెతో ఇలా చెప్పెను: ప్రియా, సుదర్శనుని గురించి వినిన తరువాత నా మనస్సులో ఏదో అలజడి మొదలైనది. ఆ పురుషుడు ఏదో ఒక మంచి కులమున పుట్టిన రాజకుమారుడే అయి ఉంటాడు అని అనిపించుచున్నది. సుందరుడైన రాజకుమారునిని నేను నా స్వప్నంలో చూసి తిని. అప్పటి నుండి నా మనస్సు చాలా వ్యాకులతకు లోనయ్యెను. ఆ జ్ఞాపకములే నా మనస్సును పీడించుచున్నవి. సఖీ, ఇప్పుడు నా శరీరమునకు చల్లదనము వేడివలె అనిపించుచున్నది. పుష్పమాల సర్పము మీద పడినట్లు అనిపించుచున్నది. చంద్రుని చల్లదనము కూడా అగ్నివలే బాధ కలిగించుచున్నది. రాజభవనము, ఉద్యానవనము, పర్వతము ఏ స్థలమునందు కూడా నా మనస్సుకు శాంతి లేదు. పగలు గాని రాత్రి గాని సుఖము ఎక్కడా కలుగుటలేదు. సుందరమగు శయ్య, తాంబూలము, గానము, వాద్యము వీటిలో ఏది నా మనస్సుకు సంతోషము చేకూర్చుటలేదు. ఏ వస్తువుని చూచినా నా కనులకు తృప్తి కలుగుటలేదు. రాజకుమారుడున్న వనమునకు వెళ్ళవలెను అనే కోరిక నాలో కలుగుచున్నది. కానీ వంశప్రతిష్ఠ అను భయము నన్ను పిరికిదానిగా చేయుచున్నది. అదే కాకుండా నేను నా తండ్రి అధీనంలో నున్నదానను. నేను ఏమి చేయగలేను? నా తండ్రి ఇంకా స్వయంవరము ప్రకటించుటకు ఆలోచించుటలేదు. స్వయంవరము జరిగినచో నేను నా మనస్సునందు ఉన్నది సుదర్శనుడే అని చెప్పగలను. రాజకుమారుడుకు సుదర్శనునకు సహాయము చేసేటివారు ఎవ్వరూ లేరు. అతని వద్ద సంపదలు లేవు. అతడు ప్రసిద్ధుడైన శూరవీరుడు కాదు. ఫలములను తినుచు వనవాసి అయి వనములో జీవనము గడుపుచున్నాడు. కేవలము భగవతి జగదంబిక యొక్క కామబీజ మంత్రము అతని మనస్సులో నిలిచి ఉన్నది. ఆ మంత్రజప ప్రభావమున సుదర్శనునికి సిద్ధి ప్రాప్తించినది. ఆ మంత్రము అతని మనస్సులో నుండి ఒక్క క్షణమైనను దూరము కాదు. జపము నిరంతరము కొనసాగించుచూనే ఉన్నాడు. ఒకనాటి రాత్రి స్వప్నమునందు విష్ణుమయి పూర్ణ బ్రహ్మ స్వరూపాగు భగవతి జగదంబిక అతనికి తన దర్శన భాగ్యము కలిగించెను. ఆ అవ్యక్త స్వరూపిణి భగవతి సకల సంపదలను ప్రసాదించు మహామాయ. శృంగభేరీపురమునకు అధ్యక్షుడగు నిషాదుడు సుదర్శనుడి దగ్గరకు వచ్చి అతనికి అధిరోహించుటకు ఒక చక్కని రథమును ఇచ్చెను. ఆ రథమునందు ఉపయోగకరమైన వస్తువులు నిండి ఉండెను. ఆ రథము 4 గుర్రములతో అమర్చబడి ఉండెను. పతకాలు దాని అందమును పెంచుచుండెను. రాజకుమారుడుకు సుదర్శనుడు విజయమును చేకూర్చుకొని ఒక మహావ్యక్తి అని మనస్సులో అనుకొని శృంగభేరీ పురాధ్యక్షుడై దానిని అతనికి కానుకగా ఇచ్చెను. సుదర్శనుడు సంతోషించి ఆ రథమును స్వీకరించెను.
దానికి తోడు మిత్రరూపమున వచ్చిన నిషాదునకు స్వాగతము పలికి ఆతిథ్యమిచ్చెను. ఆతిథ్యమును స్వీకరించి నిషాదరాజు తన ఇంటికి వెళ్ళిపోయాను. శశికళ తన మనస్సులో ఉన్న ప్రేమని ఎలా నెరవేర్చుకుంది? అమ్మవారు వారికి ఏ విధంగా సహాయపడింది? వారి వివాహం ఎలా జరిగింది? ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్లయితే వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.